హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్. లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే స్వార్థం అంటారు, అదే ఏమీ ఆశించకుండా చేస్తేనే సాయం అంటారు. మీకు అర్థమైంది కదా? నేను ఇప్పుడు HelpingHands456 అనే ఛానల్ ద్వారా మీతో మాట్లాడుతున్నాను. సో ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అని అంటే, అసలు ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసాం, ఈ ఛానల్ ద్వారా మేము ఏమేం చేయబోతున్నాం అనే విషయం గురించి మీకు చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. మొట్టమొదటిసారి నేను ఈ ఛానల్ ద్వారా మాట్లాడుతున్నాను. సో అసలు ఈ ఛానల్ని మేము అసలు ఎందుకు స్టార్ట్ చేసామనంటే, నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురికి మంచి చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ఛానల్ని గంటా థామస్ గారు యొక్క ఆలోచనతో, తర్వాత నా యొక్క ప్రోత్సాహంతో మేమిద్దరం కలిసి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. సో మేము స్టార్ట్ చేయడానికి గల ముఖ్య ధైర్యం కూడా ఏంటి అంటే, మీరందరూ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మంచి చేస్తున్నప్పుడు ఎవరైనా ముందుకు వస్తారు, ఎవరైనా సపోర్ట్ చేస్తారు, ఎవరైనా మనల్ని ముందుకు తీసుకెళ్లే మార్గంలో నడిపిస్తారన్న ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంచి వ్యక్తులకు ఎప్పుడు మంచి జరుగుద్ది అనే యొక్క నమ్మకంతో మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసాము. అదేవిధంగా మీరు మా ఛానల్ సపోర్ట్ చేస్తారని, అదేవిధంగా అనేకులకు మన యొక్క ఛానల్లో పెట్టే ప్రతి వీడియోని మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా షేర్ చేస్తారని, అదేవిధంగా కామెంట్ చేస్తారని. ఎందుకు మీరు ఈ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం వల్ల మనం ఆర్థికంగా ఎవరిని ఆదుకోలేకపోవచ్చు, కానీ ఈ లైక్, ఈ షేర్, సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది. అనేక మందికి వెళ్ళినప్పుడు మనకి ఏంటంటే కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. ఆ సపోర్టు ఏ విధంగా దొరకవచ్చు. సో అందుకనే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమనేది, లేకపోతే షేర్ చేయమనేది. సో మమ్మల్ని ఆదరిస్తారని, అదేవిధంగా మన యొక్క ఛానల్ మీరు ముందుకు తీసుకెళ్తారని మేము ఎప్పుడూ నమ్ముతాము. కాబట్టి మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీలో మీరు ముఖ్యంగా జాయిన్ అవ్వండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. సో ఇంకా మా యొక్క ఛానల్లో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైనా సరే మీ ఊర్లో కావచ్చు, లేకపోతే మీకు తెలిసినటువంటి రిలేటివ్స్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా సరే మీకు ఆపదలో ఉన్నారు, కానీ మీకు హెల్ప్ చేయాలని ఉంది, కానీ మీ దగ్గర మనీ లేకపోవడం, లేకపోతే మీరు హెల్ప్ చేసే స్థితిలో లేకపోవడం, ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మేము ఎంతైతే చేయగలమో అంత మేము కూడా చేస్తాం. తర్వాత ఒకవేళ మా చేతుల నుంచి కూడా దాటిపోయింది అన్నప్పుడు మేము ఎవరినైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా చాలామంది మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మేము కూడా హెల్ప్ చేస్తాం బ్రదర్ అని చెప్పేసి ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళ యొక్క మీరు ఎవరైతే మాకు చెప్పారో వాళ్ళ పరిస్థితి బాగోలేదని వాళ్ళ యొక్క పరిస్థితిని వాళ్ళకి వివరిస్తాం. వివరించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క పరిస్థితులు నిజంగానే కొన్ని కొన్ని ఏంటంటే కావాలనే వాళ్ళకి బ్రదర్ వాళ్ళకి అవి కొంటాము, లేకపోతే ఇవి కొంటాము, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి అకౌంట్లో డబ్బులు వేయించుకుంటారు. దయచేసి ఇవన్నీ మానేయండి. మనం ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ పెట్టాం కాబట్టి అలాంటి వాటిని దయచేసి మీరు చేయొద్దు, చేసేవాళ్ళని ప్రోత్సహించొద్దు. నిజంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఆదుకుందాము. వాళ్ళకి ఏదైతే అవసరతలు ఉన్నాయో మనం బిల్డింగ్లు కట్టించేస్తాం, మేడలు కట్టించేస్తాం, కార్లు ఇచ్చేస్తాం అని అయితే మనం చెప్పం. కానీ వాళ్ళకి తినడానికి కొంచెం ఏదన్నా మంత్లీ మంత్లీ ఏదైనా సహాయం చేయడానికి అయితే మనం ఖచ్చితంగా వాళ్ళతో పాటు మనం కూడా ఉందాము. సో వాళ్ళతో పాటు మనందరం ఉండాలంటే మీరు అందరూ సపోర్ట్ చేయాలి. దయచేసి చాలామందికి నెలొచ్చేపాటికి శాలరీ పడుతుంది, అవి ఖర్చు చేసుకుంటారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళే ఉంటారు. కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళే ఉండడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఎదుటివాడికి సహాయం చేయాలి. ఇప్పుడు చాలామంది ఆకలితో ఉన్నవాళ్ళు, ఇప్పుడు మీరు ఎక్కడికైనా బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా చర్చెస్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఇంకెక్కడికైనా సరే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ చూడండి, బయట ఎంతమంది బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మనం ఏమి చేయక్కర్లేదు. ఒక ఆ పూట మనం, మీరు ఏదన్నా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు చూడండి, 5,000 కన్నా ఎప్పుడన్నా మనం తక్కువ ఖర్చు చేస్తామా? షాపింగ్ మాల్కి వెళ్ళి బట్టలు కొనడానికి కానీ, లేకపోతే ఇంకా 5,000 కన్నా ఎక్కువ ఖర్చు చేస్తామా? 5,000 ఖర్చు చేసినా కూడా మనకు అంత సంతృప్తి అనేది ఉండదు. కానీ అదే 5,000 పెట్టి భోజనాలు తయారు చేసి ఈ విధంగా ఎక్కడైతే టెంపుల్స్ దగ్గర బెగ్గింగ్ చేసేవాళ్ళు ఉంటారో, అదేవిధంగా చర్చెస్ దగ్గర కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే చోట కానీ, బస్ స్టాండ్లో కానీ ఎక్కడైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మీరు ఒకసారి ఆ భోజనాన్ని తయారు చేసుకెళ్ళి ఇవ్వండి. ఆ భోజనంతో పాటు ఒక వాటర్ బాటిల్ అనో, లేకపోతే ఒక అరటికాయనో, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి చూడండి ఒకసారి. మీ మనసు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అసలు మీకు ఆ రోజు మీకు 10,000 ఖర్చు అయినా కూడా ఖర్చు అయినట్టే ఉండదు, అంత హ్యాపీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎదుటివాడికి సహాయం చేయాలి అనే మంచి మనసుతో ఉండండి. ఎదుటివాడికి సహాయం చేయాలి అనే మంచి మనసుతో ఉన్నప్పుడు దేవుడు మనకి మంచి చేస్తాడు, మన పిల్లలకి మంచి చేస్తాడు.
మన యొక్క కుటుంబానికి కూడా మంచి చేస్తారు. ఎదుటివాడు బాగుండాలి అని కోరుకున్నప్పుడు మాత్రమే. కొంతమంది స్వార్థంగా ఉంటారు, నాకు ఎదుటివాడి గురించి మనకెందుకు, మన బ్రతికేదో మనం బ్రతుకుతే కదా, అది లైఫ్ కాదండి. ఎందుకంటే ఎదుటివాడు మనం ఏం చేయక్కర్లేదు, లక్షల లక్షలు ఇవ్వక్కర్లేదు, వేలకు వేలు ఇవ్వక్కర్లేదు, మనకున్న దాంట్లోనే కొంచెం సహాయం. సో చాలామందికి సహాయం చేయాలి అని ఉంటుంది, కానీ వాళ్ళకి టైం లేకో లేకపోతే ఎవరో నిజమైన ఆపదలో ఉన్నారో వాళ్ళకి తెలియకపోవటం వల్ల మొత్తానికి వాళ్ళైతే సహాయం చేయలేరు. కాబట్టి ఒకవేళ నిజంగానే అలాంటి వ్యక్తులు కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము చెప్తాం ఎవరైతే ఆపదలో ఉన్నారో. ఎందుకంటే ఇక నుంచి మాకేంటంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళందరూ కాల్ చేయటం కానీ లేకపోతే మాకు మెసేజ్ చేయడం కానీ జరుగుతుంది. కాకపోతే వాళ్ళందరి నెంబర్లు లేకపోతే వాళ్ళందరి డీటెయిల్స్ తీసుకుని మేము కూడా స్టోర్ చేసుకుంటాం. ఎందుకంటే ఎవరైనా సరే ఆపదలో ఉన్న వాళ్ళు మేము కూడా ఆదుకుంటాము, కానీ మేము కనపడక్కర్లేదు, కానీ మేము హెల్ప్ చేస్తాము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళ పేర్లు ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళ పేర్లు డైరెక్ట్గా మీకే ఇస్తాము. మీరు డైరెక్ట్గా హెల్ప్ చేసినా పర్వాలేదు, మన ఛానల్ ద్వారా హెల్ప్ చేసినా పర్వాలేదు. మన ఛానల్ ద్వారా హెల్ప్ చేయటం వలన వచ్చే ఉపయోగాలు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్ ద్వారా అనేక మందికి హెల్ప్. మీరు డైరెక్ట్గా చేయడం వల్ల ఆ సహాయం అనేది అక్కడితో ఆగిపోతుంది. కానీ మీకు ఇంకా చేయాలనిపిస్తుంది. మరి ఇంకా చేయాలనిపించినప్పుడు మనకి ఈ ఛానల్ ద్వారా అయితే పలానా మీ పేరు చెప్పకపోయినా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము ఆల్రెడీ చాలామందికి చేసాము, ఇంకా ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము హెల్ప్ చేస్తామని ఛానల్ ద్వారా చెప్తాము. అనేక మందికి మనం హెల్ప్ చేద్దాము. చేసి మనం కూడా మానవత్వాన్ని చాటుకుందాము. మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇండియాలో బెగ్గర్స్ ఎవరు ఉండకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశం అయితే ఉంది నాకు. కానీ నా ఒక్కడి వల్ల ఏమవుతుందన్న విషయం మీకు కూడా ఉంది. మీ అందరూ సపోర్ట్ చేయాలి. ఏం లేదండి, మనకు వచ్చే దాంట్లోనే మనకు 100 రూపాయలు జీతం వస్తుంది అని అంటే దాంట్లో 5 రూపాయలు ఖర్చు పెట్టలేమా? ఎవరైతే ఆకలిగా ఉన్నవారో వాళ్ళు ఆకలి తీర్చలేమా? అలా ప్రతి ఒక్కరు అనుకుంటే ఇండియాలో 140 కోట్ల మంది జనాభా ఉన్నారు. ప్రతి ఒక్కరు అదే విధంగా అనుకుంటే. కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.